నమస్తే అందరికీ. వెంకటేశ్వర స్వామికి అన్నమాచార్యుల వారు ఎంత భక్తుడో అందరికీ తెలిసిందే. కానీ తాళ్లపాక అన్నమాచార్యుల వారు నడుచుకుంటూ తిరుమలకు ఏ దారి గుండా వెళ్లేవాడో ఆ దారి ఎలా ఉంటుందో చాలా మందికి తెలియదు. ఆ మహానుభావుడు తిరుమలకు నడుచుకుంటూ వెళ్లిన దారి మీరు అనుకున్నంత సులువుగా ఉండదు. దారి పొడుగునా ఎన్నో వాగులు, వంకలు, రాళ్ళు, రప్పలు, కొండలు అన్ని దాటుకుంటూ దట్టమైన శేషాచలం అడవులు గుండా తిరుమలకు పోవాల్సి ఉంటది. ఈ నడకదారిలో మీరెప్పుడు చూడని, మీరెప్పుడు వినని కొన్ని చూడాల్సిన ప్రదేశాలు ఉన్నాయి. అవేంటో చూపించ చూడండి. అన్నమయ్య నడకదారిలో మనం నడుచుకుంటా పోయేటప్పుడు మనకు మొదటగా కనిపించేది అవ్వాతాత గుట్ట. దీనినే కోరికలు తీర్చే గుట్ట అని కూడా అంటారంట. ఇక్కడ కనిపించే ఈ రెండు రాళ్ల గుట్టల్లో ఒకటి అవ్వది, ఇంకొకటి తాతది. మనసులో ఏదైనా ఒక కోరిక కోరుకొని అవ్వగుట్ట మీద ఒక రాయి, తాత గుట్ట మీద ఒక రాయి వేచ్చే ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందని పెద్దలు చెప్తా అంటారు. భక్తుల కోరికల దెబ్బకి ఇక్కడ రెండు పెద్ద రాళ్ల గుట్టలే ఏర్పడినాయి. ఈ నడకదారిలో మనకు కనిపించే మరొక పుణ్యస్థలం వెంకటేశ్వర స్వామి యొక్క గుర్రపు పాదము. వెంకటేశ్వర స్వామి తన రెక్కల గుర్రం మీద పోతూ పోతూ ఈ ప్రాంతంలో తన గుర్రంతో అడుగు పెట్టాడంట. అప్పుడు ఆ గుర్రానికి సంబంధించిన మొదటి అడుగు ఒక పెద్ద కొండరాయి మీద ముద్రలా పడిందంట. ఆ ఆనవాళ్లు మనం వెళ్ళినప్పుడు మనకైతే ఇప్పటికీ కనపడతాయి. అప్పటి నుంచి ఈ ప్రాంతాన్ని గుర్రం పాదం అని, ఈ కొండని గుర్రపాద కొండ అని పిలుస్తున్నారు. వెంకటేశ్వర స్వామి కాలు మోపిన ఈ ప్రాంతంలో వచ్చిన భక్తులు కర్పూరాలు వెలిగించి టెంకాయలు కొట్టి ముందుకైతే సాగిపోతుంటారు. తర్వాత తిరుమలకు చేరుకోబోయే ముందుగా 2 కిలోమీటర్ల దూరంలో మనకు అన్నమయ్య సత్రం కనపడుతుంది. ఈ సత్రం ఎలా ఏర్పడిందంటే తాళ్లపాక అన్నమాచార్యులు వారు మొదటిసారి తిరుమల కొండకు వచ్చినప్పుడు చెప్పులు వేసుకుని వచ్చాడంట. దీని కారణంగా ఒక ఆయన తప్ప ఆయనతో పాటు వచ్చిన వాళ్ళు, ఆయన కంటే వెనక వచ్చిన వాళ్ళు కూడా కొండకు చేరుకునేరంట. అందరూ కూడా తిరుమలకు వెళ్లిపోయారే గాని ఒక్క అన్నమాచార్యులు వారు మాత్రం ఎంత ప్రయత్నించినా వెళ్ళలేక అక్కడే మూర్చిపోయి పడిపోయాడంట. అప్పుడు సాక్షాత్తు అలివేలు మంగమ్మ తల్లి ఒక పెద్దావిడ రూపంలో ప్రత్యక్షమై, ఏమైంది నాయనా ఇక్కడే ఉండిపోయావు అని అడగగా, తల్లి నియమనిష్టలతో కొండకు నడుచుకుంటూ వస్తున్నా, స్వామివారి దర్శనం అయ్యేంత వరకు నీరు ఆహారం తీసుకోకుండా ఉపవాసంతో ఉన్నాను. కానీ నాతో పాటు వచ్చిన అందరూ వెళ్లిపోయారే గాని నేను మాత్రం ఇలాగే ఉండిపోయాను. నాకు ఈ జన్మకి స్వామివారి దర్శన భాగ్యం ఉందో లేదో అని పెద్దావిడ రూపంలో ఉన్న అలివేలు మంగమ్మ తల్లి దగ్గర ఏడ్చాడంట. అప్పుడు పెద్దావిడ రూపంలో ఉన్న అలివేలు మంగమ్మ తల్లి, నాయన సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్న పరమ పవిత్రమైన ఈ తిరుమల కొండకి నువ్వు చెప్పులు వేసుకుని వచ్చావు, అందుకే నీకు స్వామివారి దర్శన భాగ్యం కాస్త ఆలస్యమైంది. ఆ వేసుకున్న చెప్పులు ఒకసారి విడిచి చూడు నాయన, ఈ తిరుమల కొండ నీకు ఒక వెండి కొండలా కనపడుతుంది, స్వామివారి అనుగ్రహం కలిగి నీకు దర్శన భాగ్యం కూడా తొందరగా అవుతుంది నాయన అని చెప్పిందంట. అప్పుడు తాళ్లపాక అన్నమాచార్యులు వారు చెప్పులు విడిచి ఎలాంటి ఆటంకాలు లేకుండా స్వామివారి దర్శనం చేసుకున్నాడంట. దానికి గుర్తుగా ఏర్పడిందే ఈ అన్నమయ్య సత్రం. అన్నమాచార్యులు వారు మనకు చెప్పగానే చెప్పారు, ఈ పవిత్రమైన తిరుమల కొండకి చెప్పులు వేసుకుని రాకూడదని. కానీ మన వాళ్ళు మాత్రం ఆయన ఈ ప్రాంతంలో చెప్పులు వదిలాడు కదా అని చెప్పి వేసుకొచ్చిన చెప్పులన్నీ కూడా ఇక్కడే వదులుతున్నారు. విశ్రాంతి తీసుకునే అన్నమయ్య సత్రం కూడా మొత్తం చెప్పులతో నిండిపోయింది. ఒకవేళ మీరు అన్నమయ్య నడిచిన దారి గుండా తిరుమలకు వెళ్ళాలనుకుంటే ఖచ్చితంగా చెప్పులు వేసుకుని వెళ్ళకండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you so much.